నమస్కారం, నా పేరు తలారి సతీష్ కుమార్. కవి సంగమాన్ని ప్రారంభించుకొని నేటికి పన్నెండు సంవత్సరాలు ముగుస్తున్నది. సో కవి సంగమం వల్ల అనేక అక్షర ప్రియుల్ని హక్కున చేర్చుకున్నది. అదేవిధంగా ఏ విధంగా రాయాలి, రచనలు ఏ విధంగా కొనసాగించాలి, ఈ నేటి ధోరణి అంటే నేటి కాలం ఏ విధంగా కొనసాగుతుంది, ఆ లోటుపాట్లు ఏంటి, ఏ విధంగా ముందుకు కొనసాగుతుంది కాలం అనే దాని గురించి రచనలు అనేకం రావడం జరిగింది. ముఖ్యంగా కవి సంగమాన్ని నాకు దగ్గర చేసింది దండకడియం రచయిత తగుల గోపన్న. రెండు వేల ఇరవై రెండు నాడు రొట్టెమాకు రేవు అవార్డు సందర్భంగా నన్ను కవి సంగమానికి చేరువ చేసి నా చేత మట్టిచెర్ల పుట్ట అనే కవిత కవిత ద్వారా కవి సంగమానికి మరింత దగ్గర చేసి రచనల్ని ఎలా రాయాలి, కవిత్వాన్ని రాస్తే ఎలా ఉండాలి, ఏ విధంగా నిల సమాజంలో నిలబడుతుందా లేదా అనే ధోరణితోటి దృష్టితోటి నిత్యము పోస్ట్ ఫేస్బుక్ వేదికగా పోస్ట్ చేస్తున్న అనేక కవిత్వాలను చదువుతూ ఇంకా అనేక విషయాలు నేర్చుకుంటున్నాను.
ముప్పై ఆరవ జాతీయ పుస్తక పరిషత్ చేస్తున్నటువంటి పుస్తక ప్రియులకు, విద్యార్థిని విద్యార్థులకు హైదరాబాద్ బుక్ ఫేర్ స్వాగతం పలుకుతోంది. ముప్పై ఆరవ జాతీయ పుస్తక పరిషత్ చేస్తున్నటువంటి పుస్తక ప్రియులకు, విద్యార్థిని విద్యార్థులకు హైదరాబాద్ బుక్ ఫేర్ స్వాగతం పలుకుతుంది. హైదరాబాద్ నేషనల్ బుక్ ఫేర్ ఆధ్వర్యంలో పిల్లల కోసం పలు కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
ప్రత్యేకంగా ఈ కవి సంగమానికి నేను నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
ఇందులో భాగంగా ఈరోజు ఫ్యాన్ టెన్నిస్ పోటీలు, షాడో ప్లే పోటీలు.